నాన్న, అసలు భోగి పండుగ విశిష్టత ఏంటి? భోగి రోజు భోగి మంటలు ఎందుకు వేసుకుంటారు? దీనికి ఆన్సర్స్ కావాలి.
ఓకే, భోగి అంటే దక్షిణాయనం ఉత్తరాయణం అని చెప్పి మనకు రెండు ఉంటాయి, అవునా? అంటే భగవంతుడికి మనకి ఒక ఏడాది అనుకో, అంటే మనకు ఒక సంవత్సర కాలం, భగవంతుడికి ఒక రోజుతో సమానం. అలా భగవంతుడు ఒక రోజుతో సమానం అని అనుకుంటే కనుక ఉత్తరాయణ పుణ్యకాలం మొత్తం భగవంతుడికి పగల్లాంటిది, దక్షిణాయన పుణ్యకాలం మొత్తం రాత్రి లాంటిది. ఏమ్మా, ఈ దక్షిణాయనం పూర్తయ్యేటటువంటి చివరి రోజు ఏదైతే ఉంటుందో ఆ రోజు భోగి. దక్షిణాయనం పూర్తయ్యే చివరి రోజు ఏదైతే ఉంటుందో దాన్ని భోగి అంటారు. భోగి రోజుతో పూర్తవుతుంది దక్షిణాయన పుణ్యకాలం అంతా కూడా. మనం భోగి అంటే ఏంటో చెప్పుకున్నాం. ఏమిటి? భోగమును అనుభవించినది. ఏమిటి ఆ భోగము అనుభవించినది అంటే, చాలామంది ఏమనుకుంటారంటే ఈ భోగి, సంక్రాంతి ఇవన్నీ కూడా పల్లెటూళ్ళలోనే ఎక్కువ చేస్తారు, సిటీల్లో చేయరేమో అనే ఒక రకమైనటువంటి అపోహ ఉంది. ఇది పల్లెటూళ్ళు సిటీలు అనే తేడా ఏం లేదమ్మా దీనికి. అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా సరే చాలా గ్రాండ్గా చేసుకునేటటువంటి పండగ. కానీ సిటీ విషయానికి వస్తే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, ఇంజనీర్సు ఇలాంటి ఈ యొక్క చదువులు పెరిగిన తర్వాత, ఉద్యోగాలు పెరిగిన తర్వాత, బిజీ లైఫ్ పెరిగిపోయిన తర్వాత ఈ పండగ ప్రభావం అనేది సిటీల్లో కొంచెం తక్కువ కనిపిస్తుంది. పల్లెటూరు అనేటప్పటికీ పచ్చని ప్రకృతి, చక్కటి పంట, ఈ ఆహ్లాదకరమైన వాతావరణం ఎన్ని యుగాలు గడిచినా ఎన్ని సంవత్సరాలు నడుస్తున్నా కూడా ఎక్కడా తగ్గదు ఆహ్లాదకర వాతావరణం అనేది. అందుకని పల్లెల్లో ఎక్కువగా దీని ప్రభావం కనపడుతుంది, ఈ పండగ ప్రభావం. అలాగే ఈ పల్లెల మీదే పండగ వాతావరణ ప్రభావం ఎందుకు ఎక్కువ ఉంటుందంటే, పంటలు పండించడం, ఈ పెద్ద పండగ టైంకి ఆ పంట చేతికి అంది రావడం, తద్వారా రైతుల దగ్గర డబ్బులు ఉండటం అనేవి ఎక్కువ జరుగుతూ ఉండేవి. అంటే ఒక రకంగా చెప్పాలంటే పౌష్యలక్ష్మి ఇంటికి వచ్చేటటువంటి రోజు ఈ భోగి ఏదైతే ఉందో పౌష్యలక్ష్మి ఇంటికి వచ్చేటటువంటి రోజు. పౌష్యలక్ష్మి అంటే ఇందాక చెప్పుకున్నట్టుగానే చక్కగా మార్గశిర మాసం పూర్తయ్యే సమయానికి పంటలు చేతికి రావటం, ఈ భోగి పండక్కి పంటలు కొయ్యటం, అలాగే తద్వారా ధాన్యాన్ని ఆడించడం, ఆ బియ్యం తెచ్చుకోవడం, తద్వారా ఆ డబ్బులు తెచ్చుకోవడం అనేది జరుగుతుంది. అంతకాలం కష్టపడినటువంటి రైతు విశ్రాంతి పొందేటటువంటి రోజు.
ఈ భోగి. తనకు పండించినటువంటి పంటను అమ్మి డబ్బులు చేత పట్టుకుని ఒక రకమైనటువంటి భోగాన్ని అనుభవించే రోజు కాబట్టి భోగి. అలాగే మనం ఇదివరకు ఏ విషయాలు చెప్పుకున్నా కూడా భగవంతుడి పరంగా రెండు రకాలుగా చెప్పుకోవాలని చెప్పాను కదా నేను. ఏమిటది? ఒకటి ఆధ్యాత్మికం, రెండు భౌతికం. భౌతిక పరంగా భోగి అంటే ఏంటనేది మనం రైతులు పండించిన పంట ద్వారా వాళ్ళు తెచ్చుకున్నటువంటి డబ్బు తెచ్చుకుని వాళ్ళ ఆనందాన్ని పొందేటటువంటి విధంగా చేసుకునేది భోగి. ఇంకా ఆధ్యాత్మిక పరంగా చూస్తే దక్షిణాయన చివరి కాలం చివరి రోజు ఈ యొక్క భోగి పండుగ చేస్తాం, అవునా? దక్షిణాయన మొత్తం కూడా ఏమిటి? దీక్షలకి, వ్రతాలకి, పూజలకి చాలా పెట్టినటువంటి పేరు. అంతేకాకుండా ఈ ధనుర్మాసంలో ఉన్నటువంటి నెల రోజులు కూడా గోదాదేవి శ్రీరంగనాథుణ్ణి పూజించి ఆయన్ని అర్చించి ఈ భోగి పండుగ రోజున ఆయన పొందిన రోజు, శ్రీరంగనాథుని పొందిన రోజు గోదాదేవి. అందుకనే ఎక్కువగా భోగి పండుగ రోజున గోదాదేవి కళ్యాణం చేస్తారు. అంటే తన్మయత్వంతో భక్తి పారవస్యంతో ఆవిడ ధనుర్మాసం నెల రోజులు కూడా తిరుప్పావై అనేటటువంటి సంకీర్తనల్ని ఆవిడ పాడింది ఆ గోదాదేవి భక్తి పారవస్యంతో. అలాంటి భక్తి పారవస్యంతో భగవంతుణ్ణి పూజిస్తూ దక్షిణాయన కాలం మొత్తం కూడా ఈ భోగి పండుగ వచ్చేటప్పటికి ప్రతి మనిషి కూడా ఆధ్యాత్మిక భావనని పెంపొందించుకుని భగవద్భక్తిని పెంపొందించుకుని పూర్ణత్వాన్ని పొందుతూ భగవంతుడు యొక్క లీలలని భోగముగా పొందాలి అనేటటువంటి విధంగా చేసుకునేది భోగి. ఏమ్మా, ఇది ఆధ్యాత్మిక పరంగా. భౌతిక పరంగా ఇందాక మనం చెప్పుకున్నాం కదా. ఇలాగా భోగి పండగని చాలా విశిష్టతలు, దీని గురించి చెప్పాలంటే ఒక పూట సరిపోదు, ఒక రోజు సరిపోదు, చాలా సమయం పడుతుంది. కానీ మనం ఏంటంటే క్లుప్తంగా తెలుసుకున్నాం, ఇంకా భోగి పండగ రోజున ఆ మంట ఎందుకు వెలిగిస్తారు అనే కదా. భోగి అనేది ఏమిటంటే పాత బల్లలు, పాత కుర్చీలు లాంటివి ఏమన్నా ఉంటే అవి వేసేవారు. అంటే ఏమిటి దీంట్లో అర్థం? దీంట్లో మన సామాజిక తత్వం కూడా మనం అర్థం చేసుకోవాలి. ఏమిటంటే ఎప్పటి నుంచో మీ ఇంట్లో కుర్చీ ఉందమ్మా, ఆ కుర్చీ మీద మీకు మమకారం ఎక్కువ ఉంది, కానీ ఆ కుర్చీ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. దాన్ని మీరు అలా పాపం పాత వస్తువు కదా, మా తాతల తరం నుంచి వస్తున్న వస్తువు కదా అని దాన్ని అలా అట్టే పెట్టుకున్నారు. ఆ వస్తువు మీద వ్యామోహాన్ని పెంచుకున్నారు, కానీ దానివల్ల ఏ ఉపయోగం లేదు. ఏ ఉపయోగం లేని వస్తువు ఇంట్లో ఉంచుకుని ప్రయోజనం ఏమిటి?
హ్మ్.
అందుకని ఇలాంటి భోగి పండగ రోజున అటువంటి పాత వస్తువులు ఏమన్నా ఉంటే తీసుకెళ్ళి ఆ రోడ్డు మధ్యలో వేసి, మన ఊరికి ఒక సెంటర్ ఉంది కదా, ఆ సెంటర్లో రోడ్డు మధ్యలో వేసి ఆ యొక్క మంటలు వేసి కాలుస్తారు.
అవును.
ఎందుకు కాలుస్తారు అంటే ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి ఆ వస్తువు మీదే నీకు వ్యామోహం పోకపోతే ఈ శరీరం మీద వ్యామోహాన్ని ఎలా తగ్గించుకోగలవు నువ్వు?
హ్మ్.
తద్వారా దేవుడి మోక్షాన్ని ఎలా పొందగలవు నువ్వు?
హ్మ్.
నీ శరీరం మీద ఉన్న వ్యామోహాన్ని తగ్గించుకుని భగవద్భక్తిని పెంపొందించుకుంటేనే కదా ఆయన మోక్షాన్ని కలిగిస్తాడు.
హ్మ్.
అలాంటి నీ శరీరం మీద వ్యామోహం తగ్గకపోతే ఆయన నిన్ను ఎక్కడ కనికరిస్తాడు చెప్పు?
హ్మ్.
కేవలం ఒక వస్తువు మీదే నువ్వు ఆ వ్యామోహాన్ని చంపుకోలేకపోతే నీ శరీరం మీద ఎలా నీ వ్యామోహాన్ని చంపుకుంటావు? కాబట్టి ఎంత ఎటువంటి వస్తువైనా సరే, మనకు నచ్చిందైనా సరే అది పనికిరాదు అన్నప్పుడు దీన్ని తీసుకెళ్ళి దాంట్లో భోగిమంటల్లో వేసేయి.
హ్మ్.
తద్వారా ఆ వ్యామోహాన్ని తగ్గించుకో.
హ్మ్.
నేను నాది, నేను నాది, నా వస్తువు అనేటటువంటి వ్యామోహాన్ని తగ్గించుకో అనేటటువంటి సామాజిక తత్వం గురించి కూడా ఈ భోగి పండుగలో చెప్తారు.
హ్మ్.
అలాగే ఇంకోటి చెప్పాలంటే ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా చక్కగా కన్నెపిల్లలతోటి ఈ మన భోగి పూజ చేయించి గొబ్బెమ్మలు అవి పెట్టిస్తారు.
హ్మ్.
గొబ్బెమ్మలు అంటే ఏమేమి పెడతారు?
ఆవు పేడ.
ఆవు పేడతోటి చక్కగా అది తయారు చేసి దాని మీద బంతి పువ్వు పెట్టి తద్వారా భోగి పూజ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే లక్ష్మీ పూజ చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆవు పేడే ఎందుకు పెడతామంటే ఆవు చాలా సాత్విక జీవి
హ్మ్.
అమ్మ.
హ్మ్.
దేవతల యొక్క అన్ని రకాలైనటువంటి శక్తులు గోమాతలో ఉంటాయి.
హ్మ్.
దీని గురించి భారతంలో అనుశాసక పర్వంలో కూడా లక్ష్మీదేవి గోమాత దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని అందరూ పూజిస్తారు కాబట్టి నేను మీలో వసిస్తాను అని చెప్పని అడగటం అనేది చిన్న కథ కూడా ఉంది.
హ్మ్.
ఈ కథ మనం వేరే దాంట్లో చెప్పుకుందాం. అలాగే ఈ యొక్క ఆవు యొక్క మలం అంటే పేడలో ఈ లక్ష్మీదేవి ఆవాహన అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఆడపిల్లలతోటి ఈ యొక్క గొబ్బెమ్మలు పూజ చేయిస్తారు ఈ నెల రోజులు కూడా. ఏమంటే ఆడపిల్లలతో ఎందుకు చేయిస్తారని మగపిల్లలతో కూడా చేయించవచ్చు కదా అని అనుమానం రావచ్చు. కానీ మగపిల్లవాడు ఎప్పుడూ కూడా ఒక్క వైపున వంశాన్ని మాత్రమే తరింపజేస్తాడు. ఆడపిల్ల వచ్చేటప్పటికి రెండు వంశాలను తరింపజేస్తుంది. అటు పుట్టిల్లుని ఇటు మెట్టినిల్లుని, రెండు తరాలని ఇది చేస్తుంది, తరింపజేస్తుంది.
హ్మ్. తరింపచేస్తుంది. హ్మ్.
కాబట్టి ఆడపిల్లతోటే గొబ్బెమ్మల్ని పెట్టిస్తారు. ఇలా నెల రోజులు కూడా గొబ్బెమ్మ పూజ చేయించిన తర్వాత అవి పిడకలుగా చేసి భోగి మంటల్లో వేస్తారు.
హ్మ్.
ఇక్కడ మనం సామాజిక తత్వంగా మనం మన శరీరానికి అన్వయించుకోవాలంటే అది నీ శరీరమే ఒక గొబ్బెమ్మ అనుకో.
హ్మ్.
దాన్ని నెల రోజులు ఎలా పూజించాం? పువ్వులు పెట్టి అలంకరణలు చేసి దాన్ని ఎంత అందంగా పూజించాం. అలాగే ఈ శరీరాన్ని ఎంత అందంగా మీరు మలుచుకుంటున్నారు. కానీ చివరాఖరికి ఏం చేస్తున్నాం? భోగి మంటలు, భోగి వాటిని గొబ్బెమ్మల్ని పిడకలుగా చేసి భోగి మంటలు వేసి కాల్చేస్తున్నాం. నాయనా, నీ శరీరాన్ని నువ్వు గొబ్బెమ్మల్లా ఎంత అలంకరణ చేసినా చివరాఖరికి నువ్వు చేరాల్సింది ఎక్కడికి? నువ్వు అవ్వాల్సింది ఏంటి? బూడిదే అనేటటువంటి తత్వం కూడా దీంట్లో ఉంటుంది. ఏ పండగనైనమ్మా సనాతన ధర్మంలో ఏదో వచ్చామా, చేసుకున్నామా, కొత్త బట్టలు తొడిగామా, పిండి వంటలు తినేసామా, వెళ్ళిపోయామా అన్నట్టు ఉండదమ్మా సనాతన ధర్మంలో ఎప్పుడూ కూడా. చాలా లోతులకు వెళితే చాలా విషయాలు అనేవి మనకు తెలుస్తాయి. ఇందులో ఆధ్యాత్మికం ఉంటుంది, భౌతిక పరంగా ఉంటుంది, అలాగే సామాజిక స్పృహ కూడా ఉంటుంది దీంట్లో ఈ భోగి పండగ. కాబట్టి అందరూ కూడా చక్కటి భక్తి భావన కలిగి ఆ యొక్క రంగనాథ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ భోగి పండగని ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరూ చేసుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటున్నా. ధన్యవాదాలమ్మా.
Thank you నాన్న.